ఎఫెసు 4వ అధ్యాయం. మీకు అందిన పిలుపుకు తగినట్టుగా నడుచుకోవాలని ప్రభువు ఖైదీనైన నేను మిమ్మల్ని బ్రతిమాలుతున్నాను. పూర్ణ వినయంతో, సాత్వికంతో, ఓర్పుతో ప్రవర్తించండి. ప్రేమభావంతో ఒకరి పట్ల ఒకరు సహనం చూపుతూ ఉండండి. దేవుని ఆత్మ కలిగించే సమైక్యతను శాంతి బంధంలో కాపాడుకోవడానికి శ్రద్ధ వహిస్తూ ఉండండి. క్రీస్తు శరీరం ఒక్కటే, దేవుని ఆత్మ ఒక్కడే, మీకు అందిన పిలుపుని గురించిన ఆశాభావం కూడా ఒక్కటే. ఒక్కడే ప్రభువు, ఒక్కటే విశ్వాసం, ఒకటే బాప్తిస్మం. అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన అందరికీ పైగా అందరి ద్వారాను మీలో ప్రతి వ్యక్తిలో ఉన్నాడు. అయితే మనలో ప్రతి ఒక్కరికి క్రీస్తు కొలిచి ఇచ్చిన వరం ప్రకారం కృప ఇవ్వబడింది. అందుచేత ఆయన లేఖనంలో ఇలా చెబుతున్నాడు: ఆయన ఆరోహణమైనప్పుడు ఖైదీలను ఊరేగింపులో తీసుకువెళ్ళాడు, మనుషులకు ఈవులిచ్చాడు. ఆరోహణమయ్యాడు అంటే మొదట ఆయన భూమి కింది భాగాలలో దిగాడని అర్థం ఇస్తుంది కదా. కిందికి దిగినవాడే సర్వాన్ని నింపేలా ఆకాశాన్నిటికంటే ఎంతో పైకి ఎక్కిపోయాడు. ఆయన తన రాయబారులుగా కొందరిని, ప్రవక్తలను కొందరిని, శుభవార్త ప్రచారకులను కొందరిని, సంఘ కాపరులు ఉపదేశకులు అయిన కొందరిని సంఘానికి ఇచ్చాడు. ఎందుకంటే పవిత్రులు సేవ చేసేందుకు సమర్థులు కావాలని, క్రీస్తు శరీరం పెంపొందాలని ఆయన ఉద్దేశం. మనమందరము నమ్మకంతో దేవుని కుమారుని గురించిన జ్ఞానంతో ఏకీభావం పొంది సంపూర్ణ వృద్ధికి వచ్చే వరకు, క్రీస్తు సంపూర్ణత ఉన్నతి పరిమాణం అందుకునే వరకు ఇలా జరుగుతూ ఉండాలనేది ఆయన ఉద్దేశం. మనం ఇక నుంచి పసిపిల్లల్లా ఉండకూడదు అన్నమాట. అంటే అలల తాకిడికి అటు ఇటు కొట్టుకుపోయేవారిలాగా, ప్రతి మత సిద్ధాంతం గాలికి ఎగిరిపోయేవారిలాగా మనం ఉండకూడదు. మనుషులు కపటం చేత కుయుక్తితో కల్పించే మాయోపాయాలకు కొట్టుకుపోకూడదు. కానీ ప్రేమతో సత్యం చెబుతూ క్రీస్తులో అన్ని విషయాలలో పెరగాలి. ఆయనే శిరస్సు. ఆయన నుంచి శరీరం అంతా ప్రతి కీలు అందించే దాని చేత ఏకమై చక్కగా అమర్చబడి ఉంది. అందులోని ప్రతి భాగము సరిగా దాని పనిచేయడం వల్ల శరీరం ప్రేమలో పెంపొందుతూ వర్ధిల్లుతూ ఉంటుంది. అందుచేత ఇప్పటి నుంచి మిగిలిన ఇతర జనాలలాగా ప్రవర్తించకూడదని నేను ప్రభు పేర సాక్షిగా చెబుతున్నాను. వారు తమ వ్యర్థమైన ఆలోచనలను అనుసరిస్తారు. వారి మనసు చీకటిమయం. వారి హృదయాలు బండబారిపోవటం చేత వారిలో కలిగిన అజ్ఞానం కారణంగా దేవుని జీవం నుంచి పరాయి వారుగా వేరై ఉన్నారు. సిగ్గుమాలిన వారై అత్యాశతో అన్ని విధాల కల్మషాలను చేయడానికి కామ వికారాలకు తమను తాము ఇచ్చివేసుకున్నారు. అయితే మీరు అలా క్రీస్తును నేర్చుకోలేదు. మీరు ఆయన స్వరం విని ఆయన చేత ఉపదేశం పొందారు. ఇది నిజమైతే యేసులో సత్యమున్న ప్రకారం మీ మునుపటి జీవిత విధానం విషయంలో మనైతే మోసకరమైన కోరికల చేత ఇంకా చెడిపోతూ ఉన్న పాత మానవుణ్ణి తొలగించాలి. మీ మనసు లక్ష్యం విషయంలో కొత్తదనం పొందాలి. దేవునికి అనుగుణంగా నిజమైన నీతి న్యాయాలలో పవిత్రతతో సృజించబడ్డ కొత్త మానవుని ధరించుకోవాలి. అందుచేత అసత్యాన్ని విడిచిపెట్టండి. మనం ఒకరికి ఒకరం అవయవాలం కనుక ప్రతి ఒక్కరూ ఇతరులతో సత్యం చెప్పుకోండి. కోపపడండి, కానీ అపరాధం చేయకుండా ఉండండి. మీకు రేగిన కోపం ప్రొద్దుగుంకే వరకు ముందే అంతరించాలి.
అపనింద పిశాచానికి చోటివ్వకండి. పూర్వం దొంగతనం చేసిన వారు ఇక నుంచి దొంగతనం చేయకూడదు. అతడు అక్కరలో ఉన్న వారికి ఏదైనా పంచిపెట్టడానికి ఒక మంచి వృత్తి చేపట్టి స్వహస్తాలతో కష్టించి పనిచేయాలి. చెడ్డ మాటలేవి మీ నోటి నుంచి రానివ్వకండి. కానీ వినేవారికి ప్రయోజనం లభించేలా అవసరాలు చూచి అభివృద్ధిని కలిగించే మంచి మాటలే పలకండి. దేవుని పవిత్రాత్మను దుఃఖపెట్టకండి. మోక్షదినం కోసం ఆయన మీ ముద్ర వేశాడు. సమస్తమైన ద్వేషం, ఆగ్రహం, కోపం, అల్లరి, దూషణ, సమస్తమైన దుర్మార్గాన్ని విసర్జించండి. ఒకరి మీద ఒకరు కరుణాభావంతో దయచూపుతూ ఉండండి. క్రీస్తులో దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారమే మీరు ఒకరినొకరు క్షమిస్తూ ఉండండి.